అందరికీ జై భీమ్. This is Nani Netala. ఈరోజు మీరు గత 2-3 రోజులుగా చూస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో తణుకు మండలం, సారీ క్షమించాలి, తణుకు నియోజకవర్గం అత్తిలి మండలం ఆరవల్లి గ్రామంలో కొంతమంది ఎస్సీ సోదరుల మీద అదే గ్రామానికి చెందినటువంటి కొంతమంది దాడి చేయడం అనేటువంటిది జరిగింది. ఒకసారి మీరు చూడొచ్చు ఎంత దారుణంగా ఈ దాడి జరిగిందో. చేతులు నరికేశారు. ఈ కుర్రోడు ఆశ్రమం హాస్పిటల్లో వైద్యం పొందుతున్నాడు ఏలూరులో. ఇంకో కుర్రోడికి లివర్ తీసేశారు. ఓ కుర్రోడికి ఇంకో పేగులు బయటకు వచ్చేలాగా పొడి చేశారు. ఓ పిల్లాడికి ఇంకో తలపగలు కొట్టేశారు. ఒక కుర్రోడు బొల్లినేలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నాడు. ఇంత జరగడానికి కారణం ఏమిటంటే, ఇదే గ్రామానికి చెందినటువంటి ఒక ఆడబిడ్డని అత్యంత దారుణంగా దాడి చేస్తే ఇది తప్పు, ఎందుకు చేశారు మీరు ఇలా అడిగినందుకు వీళ్ళు చేసినటువంటి దుర్మార్గం ఇది. ఇది ఒకసారి చూడొచ్చు. ఓ తమ్ముడికి ఇందులో లివర్ కూడా తొలగించారు. బొల్లినేని హాస్పిటల్లో లివర్ తొలగించారు ఒక తమ్ముడికి. సుమారుగా 12 లక్షల రూపాయలు ఈ వైద్యానికి ఖర్చు అవుతుందని చెప్పారు. ఈ విషయంలో గతంలోనే ఇక్కడ ఓ తమ్ముడికి తలపగలు కొట్టినటువంటి దాఖలు కూడా జరిగినాయి. తమ్ముడి ట్రైన్ తమ్ముడు సార్, ఓ డ్రైన్ విషయంలో అడిగినందుకు మార్చి 31న తమ్ముడు తల కూడా పగలగొట్టడం జరిగింది. ఈ విషయంలో ఎఫ్ఐఆర్ అయింది. ఇక్కడ ఎఫ్ఐఆర్ అయింది, రిమాండ్ పెట్టారు. అప్పుడు
బైండ్ ఓవర్ రాసి పంపించారు. తెల్లారండి.
కనీసం ఎమ్మెల్సీ అయింది కేసు.
ప్రతాప్ A1 అండి.
చిన్న చిన్న విషయాలకి రిమాండ్ వేస్తున్నటువంటి సందర్భాలు చాలా చూసాం. ఇక్కడ సుమారుగా తల పగిలిపోయి కుట్లేసినా కూడా కుర్రోని రిమాండ్ పెట్టకుండా వీళ్ళ మీద మరలా తప్పుడు కేసు పెట్టి వీళ్ళ మీద కేసు ఫైల్ చేసిన దాఖలాలు జరిగినాయి, సందర్భాలు జరిగినాయి.
రిటర్న్ కేసు వేశారండి.
ఇప్పుడు మరలా ఇదే పేటకు చెందినటువంటి ఒక ఆడబిడ్డ మీద దాడి చేశారు. ఏంటయ్యా ఇది, మా పరిస్థితి ఏంటి ఇక్కడ అడిగినందుకు ఇంత దారుణంగా, ఇంత దుర్మార్గంగా కత్తులతో చేస్తూ ఉంటే, దాడులు చేస్తూ ఉంటే, రాడ్లతో దాడి చేస్తూ ఉంటే ఈ అంతటికి కూడా మూల కారణం ఎవరు అని అడిగితే పోలీసుల సమక్షంలో, ఇంకా దారుణం ఏంటంటే పోలీసుల సమక్షంలో ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి.
పోలీసులు ఇక్కడ ఉండగా
ఇక్కడ ఎంత దారుణమైన పరిస్థితి ఏర్పడిందంటే పూర్తిగా లా అండ్ ఆర్డర్ లేదు ఇక్కడ. లా అండ్ ఆర్డర్ అనేది అసలు పూర్తిగా లేదు ఇక్కడ. ఎంత దారుణమైన పరిస్థితి కనపడతా ఉంది ఇక్కడ దళితపేటలో. ఇందులో ఒక ఆయన మీద ఎంత విచిత్రమైన కామెడీ అనిపిస్తుందంటే నాకు ఇది. వీళ్ళకి ఎఫ్ఐఆర్ చేశారు. ఏది కొత్త ఎఫ్ఐఆర్, ఇది వీళ్ళకి ఎఫ్ఐఆర్ చేశారండి. ఇది ఈ ఎఫ్ఐఆర్లో వీళ్ళు ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ని పక్కన పెట్టారు పోలీసు వారు. వాళ్ళు ప్రత్యేకంగా కంప్లైంట్ రాసి వీళ్ళ మీద ఈ కంప్లైంట్ మీరు ఇవ్వండి అని చెప్పి ఆ కంప్లైంట్ వీళ్ళ దగ్గర తీసుకుని దీంట్లో వీళ్ళు చెప్పినటువంటి పేర్లని ముద్దాయిలుగా చేర్చడం మానేసి A1 A2లుగా వేరే వాళ్ళని పెట్టి A3 ప్లేస్లో A1 పెట్టవలసినటువంటి లాయర్ ప్రతాప్ అంటే ఈ పేరు, ఈ ఇంటి పేరు లాయరా,
బెస్ట్ క్రిమినల్ లాయర్ అండి.
క్రిమినల్ లాయర్ అంటే ఈయన ABN Andhra Jyothi reporter. ఈయన ఈ రిపోర్టర్ కమ్మో ఈ లాయరు, ఈ క్రిమినల్ లాయరు, ఈయన పేరు లాయర్ ప్రతాప్ అని చెప్పి ఈ ఎఫ్ఐఆర్లో యాడ్ చేశారు పోలీసు వారు. కనీసం ఇతని మీద గతంలో ఆరోపణలు ఉన్నాయి, ఈ నియోజకవర్గంలో ఇతను ఒక రిపోర్టర్గా చలామణి అవుతూ ఉన్నాడు. ఇలాంటి వ్యక్తి పేరు కూడా పోలీసులకు తెలియకుండా ఉంది. ఇక్కడ ఇంటెలిజెన్స్ పనిచేస్తూ ఉంది, ఎస్పీ పనిచేస్తూ ఉంది. ఇంతమంది పనిచేస్తున్న సందర్భంలో ఇతని పేరు తెలియదు కనీసం వీళ్ళకి. లాయర్ ప్రతాప్ అని చెప్పి A3లో లాయర్ ప్రతాప్ అని చెప్పి ఇతని పేరు యాడ్ చేశారు అక్కడ. ఇతని ఇంటి పేరు మమ్ముడివారి ప్రసాద్, మమ్ముడివారి ప్రతాప్ అనే అతన్ని లాయర్ ప్రతాప్ కింద యాడ్ చేసి ఈ కేసుని కనీసం అతను రిమాండ్ వేయకుండా స్టేషన్ వెళ్ళి పంపించేటువంటి పరిస్థితి.
డిపార్ట్మెంట్ చుట్టమండి.
అంటే ఎంత దారుణంగా ఉంది అంటే పూర్తిగా పోలీసు వ్యవస్థ ఇక్కడ పని చేయట్లేదని చెప్పాలి. మరి ముఖ్యంగా ఇంకోటి ఏం చెప్తా ఉన్నామంటే ఈ దళితపేటలో ఇంత దారుణంగా దాడులకు తెగబడతా ఉంటే మరి స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా ఒకటి అడుగుతా ఉన్నాను నేను. ఏంటంటే నిజంగా ఓ రెడ్డి గారికి రాజు గారికి ఇదే రాత్రిగా దెబ్బలు తగిలితే మీరు హాస్పిటల్స్కి వెళ్ళి విజిటింగ్ చేస్తారు. మా దళితపేటలో మీ వెనకాల జెండాలు పట్టుకుని తిరిగినటువంటి మీ కార్యకర్తలు వీళ్ళ మీద ఇంత దుర్మార్గమైనటువంటి దాడి జరిగితే ప్రాణాపాయ స్థితిలో మా బిడ్డలుంటే కనీసం మీరు వెళ్ళి పరామర్శించినటువంటి దాఖలాలు లేవు. ఇది ఎంత దుర్మార్గం అని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి వీళ్ళకి ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స అందిస్తూ ఉన్నారు కొంతమందికి, కొంతమంది గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. సుమారుగా ఒక తమ్ముడికైతే 12 లక్షల రూపాయలు అవుతుందని చెప్పారు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి.
ఒక అతను నాలుగండి.
ఒక అతనికి 4 లక్షల రూపాయలు అవుతుందని చెప్తా ఉన్నారు. వీళ్ళంతా కూడా కూలి పనులకు వెళ్ళేటువంటి మనుషులు. వీళ్ళంతా కూడా వీళ్ళెవరికి కూడా పెద్ద పెద్ద కంపెనీలు లేవు, వీళ్ళకి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు లేవు, వీళ్ళకి ఏమి పెద్ద పెద్ద ఉద్యోగాలు కూడా లేవు. వీళ్ళంతా కూడా కూలి పనులు చేసుకుని బతికేటువంటి నానందములందరూ కూడా వీళ్ళకి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని వైద్యం చేయించుకునే స్తోమత కూడా వీళ్ళ దగ్గర లేదు. ఖచ్చితంగా తక్షణమే ప్రభుత్వం స్పందించాలా. ఏదైతే దాడికి గురయ్యారో వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ ఖర్చులతో వైద్యం జరిగించాలా. మరి ముఖ్యంగా ఎవరైతే ఈ కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొడతా ఉన్నాడో ఈ లాయర్ ప్రతాప్ అలియాస్ అడ్డు పేరండి ముమ్మిడి వరప్రసాద్ అనే వ్యక్తి మీద వెంటనే రౌడీ షీట్ ఓపెన్ చేయాలా, ఖచ్చితంగా ఇతను రిమాండ్ పెట్టాలని చెప్పి సందర్భంగా బ్లూ ఆర్మీ రాష్ట్రం తరపున డిమాండ్ చేస్తా, ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముమ్మడి రెండు కార్డులు.
మరి ముఖ్యంగా ఎవరైతే ఈ దాడుల్లో పాల్గొన్నారో, ఎవరైతే ఈ దాడుల్లో ప్రత్యక్షంగాను పరోక్షంగా పాల్గొన్నారో వాళ్ళందరి మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలా. మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం పోలీస్ వ్యవస్థనే, మాకు కావాల్సింది చెట్టుని నరికినటువంటి గొడ్డలు కాదు, మాకు కావాల్సింది ఆ గొడ్డల్ని పట్టుకున్నటువంటి చేతులు మాకు కావాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎవరి కథ అంతా వెనకాల ఉన్నారు, ఎవరి కథ అంతా నడిపిస్తా ఉన్నారు, వీళ్ళని ఎవరు రెచ్చగొడతా ఉన్నారు, ఎవరు వీళ్ళ మీద దాడులకు ఉసుగొలుపుతా ఉన్నారు, వాళ్ళ మీద ఖచ్చితంగా విచారణ జరిపించి ఖచ్చితంగా వాళ్ళ మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీసు వారిని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ. ఒకవేళ మీరు గనక ఈ అలియాస్ ప్రతాప్ ఎవడైతే ఉన్నాడో, ఈయన ఈ లాయర్ ప్రతాప్ ఎవరైతే ఉన్నాడో ఇతని మీద కనుక మీరు చర్యలు తీసుకుని అతను రిమాండ్ పెట్టకపోతే ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయి ఉద్యమంగా మేము తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సంఘాలందరికీ పిలుపునిస్తాం. ప్రతి ఒక్కరు కూడా మీరు నిజంగా చెప్తున్నాం, మేము మా వాళ్ళంతా కూడా వచ్చి ఇక్కడ మేము ఉద్యమాలు చేయడం మొదలు పెడితే మీరు తణుకు మొత్తం కూడా పికెట్ పెట్టుకున్నా కూడా మీ పోలీస్ వ్యవస్థ సరిపోదనే విషయాన్ని మీకు సందర్భంగా ఘంటాపథంగా చెప్తా ఉన్నాను నేను ఇవాళ. మీరు చాలా తక్కువ అంచనా వేస్తా ఉన్నారు మమ్మల్ని. మేము బలహీన వర్గం వారు కదా, వీళ్ళని కొడితే ఎవడు అడుగుతాడు అనుకుంటా ఉన్నారేమో. మేము చేయి చేయి కలిపి కనుక నిలబడితే మా పేటలోకి మీ పోలీసులు కూడా అడుగు పెట్టడానికి భయపడే విధంగా మేము క్రియేట్ చేసుకోగల సత్తా మా దగ్గర ఉంది. దయచేసి పోలీసు వారిని డిమాండ్ చేస్తా ఉన్నాం మేము. మేమంతా కూడా చట్టాలను గౌరవించే వాళ్ళం, మేమంతా కూడా న్యాయ వ్యవస్థల మీద గౌరవం ఉన్న వాళ్ళం. మీరు న్యాయం చేస్తారని నమ్మి మీకు ఈ బాధ్యతను అప్పగిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ దుర్మార్గుడైనటువంటి లాయర్ ప్రతాప్ మీద ఎవరైతే మా తమ్ముళ్ళ మీద ప్రాణాలు తీయడానికి తెగబడ్డారో, మా ఇంటి ఆడపడుచుల మీద దాడులకు తెగబడ్డారో, ఈ దుర్మార్గుల మీద ఖచ్చితంగా రౌడీ షీట్లు ఓపెన్ చేయాలా, వీళ్ళ మీద శాశ్వతమైనటువంటి చర్యలు తీసుకునే విధంగా కొన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
Bind over అండి, ఎంఆర్ఓ గారి కేసులో బైండ్ ఓవర్ కేసు.